హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. వాళ్ళ వీడియోలో ఏంటంటే రెండో సోమవారం, అంటే రెండో సోమవారము శివలింగాల దీపోత్సవం చేశారనమాట. చాలా బాగుంది. మేమేంటంటే అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఊరికి దీపాలు వెలిగించుకొని వద్దాంలే అని. ఇంకా అక్కడికి పోయేసరికి నూట ఎనిమిది శివలింగాలు, నూట ఎనిమిది శివలింగాలతోటి ప్రతి ఒక్కరిని ఇస్తరు ఇస్తర్లో ఒక దారము, అంటే కాశీ దారం టైపులో దారము వేసి పసుపు కుంకుమ మనం తీసిపోయిన ప్రమిదలు అవే పెట్టుకొని నూట ఎనిమిది మంది ఎవరమైనా సరే మనం ముందెళ్ళుంటే మన అప్పటికి ఏంటంటే చిన్న సన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట. మేము ఊరు దీపాలు వెలిగించుకొని వద్దాంలని వెళ్ళాం. అప్పుడు ఏం చేశారంటే ఉన్నాయి తీసుకోండి అమ్మా అని పెట్టించారు శివలింగము అవి పెట్టిస్తే ఇంక మనం దీపాలు ఎటు తీసుకెళ్ళాక ఒత్తులు దీపాలు అవి నూనె కూడా వాళ్ళే పోస్తున్నారు. అయిపోయినప్పుడల్లా మన కాడుంటే మనమైనా పెట్టుకోవచ్చు ఇస్తర్లు. అదిగో చూడండి ఇస్తర్లు, ఇస్తర్లు చిన్న చిన్న శివలింగాలు. అసలు ఎంత బాగా జరిగిందంటే మేము అదిగో మేమందరం మేమందరం వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు అదిగో లక్ష్మి, పద్మ, చిన్న లక్ష్మి మేమందరమే వెళ్ళినప్పుడు ఇంకా సరేలే ఏమైందిలే ఇంక వాళ్ళందరూ తీసుకోండి అమ్మ ఉన్నాయి కదా అంటే అదిగో దే ఉత్సవ దేవుడు అనమాట. ఉత్సవ దేవుడు లోపల గుళ్ళోనే ఉంటారు కదా, ఆయన్ని ఆమె ఆయన తీసుకొని వస్తారు ఊరేగింపుకి. అప్పుడు అందరిమి నూట ఎనిమిది శివలింగాలతోటి దీపాలు వెలిగించుకొని, ఇంకా నైటే కాబట్టి చీకటిగానే ఉంటుంది. ఇలా వెలిగించుకొని కొండ కొండ పట్టు అయితే స్టార్ట్ అయ్యే సరికి వర్షం పడింది అనమాట. సన్న సన్న చినుకులు కొంచెం ఎక్కువైంది. అలా కోలాటంతో ఊరేగింపుకు అదిగో దేవుడిని చూడండి అటు ఇటు అందరూ నిలబడి మధ్యలో నుంచి దేవుడు వస్తుంటాడు, ముందు మేళం పోతుంటుంది. స్పీకర్ బాక్సులు ఒక ఆటో డీజే పెట్టా, అదే స్పీకర్ బాక్సులు అంటారు కదా అది పెట్టారు. బాగా సౌండ్ వస్తుంది. ఇంకా మేము అయితే వర్షంలో ఆడ అందరు తడుస్తూ మంచిగా దీపాలు వెలిగించుకొని ప్రశాంతంగా చాలా బాగా, అంటే అనుకోకుండా పోయినా చాలా మంచిగా జరిగిందనమాట. ప్రశాంతంగా జరిగింది. ఇలా జరిగింది. అంటే ఫస్ట్ సోమవారం కాకుండా రెండో సోమవారం, పౌర్ణానికి ముందు ముందు రెండు రోజుల ముందు వచ్చిన సోమవారం అన్నమాట ఈ సోమవారం. ఇంక ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే అందరూ వర్షంలో కొంచెం ఏం చేశారంటే మధ్యలోకి వచ్చేసరికి మళ్ళీ వర్షం పడింది. రామాలయం దగ్గరికి వచ్చేసరికి వర్షం పడితే అక్కడ ఏమైందంటే మనమంటే తడిసినా ఏం ఇబ్బంది లేదు, దీపాలు కొండ ఎక్కినా మళ్ళీ మనం వెలిగించుకుంటాం. అది అక్కడ రామాలయం అది చూడండి అందరూ. ఇదేంటంటే సెంటర్లో గడియార స్తంభం దగ్గర రామాలయం దగ్గర దేవుడు గొడుగేసినా కానీ తడుస్తాడని చెప్పి లోపల రామాలయం మండపంలో ద్వారం దగ్గర దింపి ఇంక మళ్ళీ వర్షం పోయాక తీసుకొచ్చారు. తీసుకొచ్చి అదిగో ఇక్కడ ఇక్కడ చూడండి గడియార స్తంభం, జనాలు మొత్తము అందరు దీపాలతోటి కలకలలాడిపోతుంది అనమాట. ఎంత బాగుందంటే కోలాటం వేస్తున్నారు ముందు పక్క బ్యాచ్, ఇదిగో టీము.
కోలాటంతో ఇంకా అందరు దీపాలు పట్టుకొని వెనకాల దేవుడు, ముందు పక్క మేళాలు, చాలా బాగా జరిగింది. చాలా బాగా అంటే చాలా. మళ్ళీ మొన్న ఏమంటే పౌర్ణమి రోజు కూడా జ్వాలా తోరణం చేస్తారు కానీ ఆ రోజు నాకు కుదరక వెళ్ళలేదు అన్నమాట. చేసుంటే ఆ రోజు కూడా వెళ్ళుంటే తీసేదాన్ని వీడియో. ఇలా జరిగింది. అది కోలాటం చాలా బాగా వేశారు పిల్లలు మాత్రం చక్కగా. కొంతమంది పెద్దోళ్ళు కూడా ఉన్నారులే, పెద్దోళ్ళ కంటే పిల్లలు మాత్రం మంచిగా వేశారనమాట. ఇదో చూడండి మా జ్యోతులు అయితే ఎలా వెలుగుతున్నాయి. శివలింగాన్ని చూడండి, చిన్న శివలింగం. మేము వస్తుంటే వాళ్ళు ఏంటంటే అక్కడ కొట్లోళ్ళు అట్టపెట్టెలు ఇచ్చారు, అమ్మ ఇదిగో కొండెక్కకుండా పట్టుకోండి అని అందరికీ ఇస్తే ఇంక మేము అది పట్టుకొని కొండెక్కకుండా చూసుకో మా మా నాది నా శివలింగం నా దీపం అన్నమాట. అలా అనుకోకుండా పోయినా కానీ చాలా బాగా జరిగింది. నైటు మేమైతే ఆరున్నరకు బయలుదేరితే నై మేము గుడికి వెళ్ళేసరికి ఆరు ముప్పై అట్టు అయింది. ఏడింటికల్లా స్టార్ట్ అయిపోయారనమాట. మేము దీపాలు తీసుకొని అలా తొమ్మిది అయింది. అయిపోయేసరికి తొమ్మిదింటికి తొమ్మిది తొమ్మిది పదికి ఇంటికి వచ్చేసాం. అదే కనుక వర్షం పడకపోతే ఇంకొక గంట పట్టేది కోలాటము. ఇంకా టైం నిదానంగా, ఏంటంటే దేవుడు తడవకూడదు అని చెప్పి రెండు గంటల్లోనే ఊరేగింపు అయిపోయిందనమాట. అలా జరిగింది, చాలా బాగా జరిగింది, మంచిగా జరిగింది అనమాట. అనుకోకుండా పోయినా ఒక్కోసారి దేవుడు ఎవరు మెత్తుకోవాలని ఉంటే వాళ్ళని వాళ్ళని ఎత్తుకుంటాం అనమాట. అదిగో గొడుగులు పెట్టారు దేవుడి దగ్గర, గడియార స్తంభం దగ్గర తడవకూడదని చెప్పి గొడుగులు పైకి ఏమంటే ఇంకా అందరిలా అయ్యప్ప స్వాములు మాలలు వేసుకున్న వాళ్ళు వాళ్ళందరూ దేవుణ్ణి ఊరేగింపుకి అదే మోస్తున్నారనమాట. లోపల నుంచి గుళ్ళో నుంచి ఇంక అయ్యప్ప స్వాములు, శివస్వాములు అందరూ అన్న అన్నమాట. స్వాములే ఎక్కువ దేవుణ్ణి మోస్తున్నారు. అలా పగలైతే ఇంకా కొంచెం ముందైతే ఇంకా బాగా కనపడేది. కాకపోతే దీపోత్సవం చేసేది, శివలింగాల దీపోత్సవం చేసేది నైటే కాబట్టి బాగుంది. ఇలా మధ్యలో ఉన్న పిల్లలైతే బాగా వేశారనమాట. నల్ల డ్రెస్ వేసుకున్న అమ్మాయి, బ్లూ డ్రెస్ వేసుకున్న అబ్బాయి చాలా బాగా వేశారు కోలాటం అయితే. చూడండి, నేను ఇక్కడే ఎక్కువసేపు తీశాను అనమాట వీడియో, ఎందుకంటే వర్షం పడకుండా కొంచెం సేపు నిలబడింది, ఎక్కువసేపు అక్కడేనమాట. అందుకని చెప్పి మీకు అందరికి ఇలాంటివి జరిగినాయి. మేము అనుకోకుండా గుడికి వెళ్ళినా కానీ చాలా మైండ్ అయితే ప్రశాంతంగా అనిపించింది. ఏమి అంటే మనం అనుకోకుండా వెళ్ళినా కానీ మనకు అదృష్టం ఉంది శివయ్యని ఎత్తుకొని. ఇదివరకు ఒకసారి ఎత్తుకున్నాం అన్నమాట. ఇలా అంటే పెద్ద పెద్ద శివలింగాలు ఓం శాంతి వాళ్ళు చేశారనమాట. ఓం శాంతి వాళ్ళు చేస్తే వాళ్ళు ఏంటంటే మా ఇంటి దగ్గర నుంచే లే వాళ్ళ ఇల్లు, ఇక్కడి నుంచి ఊరేగింపు ఊరేగింపు అయితే ఇంక శివలింగాలను తీసుకొని పెద్ద పెద్ద శివలింగాలు, అప్పుడు ఆ శివలింగాలను తీసుకొని వెళ్ళామన్నమాట.
చాలా దూరం వెళ్ళాంలే. గడియార స్తంభము అటు కురిచేటి రోడ్డు అటు అంతా తిరిగి మళ్ళీ ఈడకి వచ్చాము. అలా అయిపోయింది. అది లోపలికి ఇంక దేవుడు ఊరేగింపు అయిపోయి ఇంక లోపలికి తీసుకెళ్తున్నారనమాట. తీసుకెళ్తుంటే అప్పుడు తీసి ఆరతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంక వచ్చేటప్పుడు ఆరతి ఇచ్చి ఇంక లోపలికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి లోపల పెట్టేస్తారు.